తీసుకురావాలనేటువంటి అంశాల మీద నిన్న తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కూడా చర్చించడం జరిగింది. మరి మనం చూస్తూ ఉన్నాం, అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒకటే పదం వాడుతా ఉన్నాడు, నా బీసీ నా బీసీ అని మాట్లాడుతా ఉన్నారు. మనం అడగాలి, అసలు నువ్వు ఎవరు నా బీసీ అనడానికి? బీసీలు అందరూ కూడా ఉన్నది తెలుగుదేశం జనసేన పార్టీతో అని చెప్పాలి. ఎవరు కూడా బీసీలు ఎవరు కూడా వైసీపీ పార్టీతో కానీ జగన్మోహన్ రెడ్డి గారితో కానీ లేరు. బీసీలు ఉన్నది తెలుగుదేశం పార్టీతో, అదేవిధంగా జనసేన పార్టీతోనే మనందరం పదే పదే చెప్పాలి, పదే పదే చెప్పాలి. నోరు తెరిస్తే నా బీసీ అని చెప్తా ఉన్నావు. ఎక్కడైనా సరే బీసీలకి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క కొత్త పథకమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారా? ఉన్న పథకాలన్నీ కూడా రద్దు చేసినటువంటి దుర్మార్గుడు, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మనం చెప్పాలి, ఆదరణ పథకం ఎందుకు రద్దు చేశావు? పెళ్లి కానుక పథకం ఎందుకు రద్దు చేశావు? పీజీకి విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ఎందుకు రద్దు చేశావు? సబ్సిడీ రుణాలు ఎందుకు రద్దు చేశావు అని మనందరం కూడా బలంగా ప్రశ్నించాలి, బలంగా ప్రశ్నించాలి. బీసీలకి ఇంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్క పథకం కూడా ప్రవేశపెట్టినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఉంటే ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లు కుదించి పదహారు వేల ఎనిమిది వందల మంది బీసీలకి రాజ్యాంగబద్ధంగా పదవులు తీసేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన బీసీల వెన్నుపూస విరిచినటువంటి బీసీల వెన్నుపోటు దారుడు జగన్మోహన్ రెడ్డి అని మనం తెలియజేయాలి, తెలియజేయాలి. ఇంతవరకు కూడా ఈ రాష్ట్రంలో యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క కార్పొరేషన్ కూడా వంద రూపాయల నిధులు ఉన్నటువంటి ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి బీసీ కార్పొరేషన్ల ద్వారా ఒక్క బీసీ కూడా ఒక్క తోపుడు బండి కూడా ఇవ్వనటువంటి ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి బీసీల జీవితాల్ని ఏ విధంగా తీర్చిదిద్దుతారని మనందరం కూడా ప్రశ్నించాలి, ప్రశ్నించాలి. బీసీలని బీసీలని సొంత బిడ్డల్లాగా, కన్న బిడ్డల్లాగా, కన్న తల్లి ప్రేమ పంచిచ్చేది జనసేన తెలుగుదేశం పార్టీ. బీసీల మీద సవతి తల్లి ప్రేమించేది, సవతి తల్లి ప్రేమ చూపించేది జగన్మోహన్ రెడ్డి వైసీపీ అని మనందరం కూడా తెలియజేయాలి, మనం తెలియజేయాలి. మనం అదేవిధంగా అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల్లో బీసీ సప్లాన్ నిధుల్ని పక్కదారి పట్టించి ఒక్క బీసీకి కూడా మేలు చేయనటువంటి దుర్మార్గుడు Jaganmohan Reddy. B C sub plan నిధులన్నీ కూడా పక్కదారి పట్టించి ఒక్క బీసీని కూడా ఒక్క బీసీని కూడా పేద బీసీని లక్షాధికారి చేసినటువంటిది ఎక్కడైనా ఉందా మనం ప్రశ్నించాలి. ఈ నవరత్నాల వల్ల ఒక్క బీసీ కూడా ఓసీ కింద మార్పు చేరలేదంటే బీసీల జీవితాల్లో మార్పు రాలేదని మనం తెలుసుకోవాలి. అదేవిధంగా మీ అందరికీ ముఖ్యంగా మరొక విషయం చెప్తా ఉన్నా, రాష్ట్రంలో విదేశీ విద్యా పథకాన్ని జగన్మోహన్ రెడ్డి రద్దు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆయన పిల్లలిద్దరు కూడా విదేశాల్లో చదువుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో బీసీలు ఎవ్వరు కూడా విదేశాలు వెళ్ళి చదువుకోకూడదు, కేవలం ఆయన కూతుర్లు మాత్రమే విదేశాల్లో చదువుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైన కుట్రతో ఈ రాష్ట్రంలో ఇంతవరకు ఎవరికి కూడా విదేశీ విద్యా పథకం ఇయ్యలేడని ఇవ్వకపోవడానికి ప్రధాన కారణమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే తెలియజేస్తా ఉన్నారు, బీసీలు ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రావాలి, బీసీలు ఆర్థికంగా బలోతమై బలోపేతమైన రోజు మాత్రమే అధికారానికి దగ్గరవుతారని పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో తెలియజేశారు. బీసీలకు అండగా నిలబడి వాళ్ళని అధికారంలోకి తీసుకొచ్చేందుకు పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా కృషి చేస్తా ఉన్నారు. అదేవిధంగా గత ఎన్నికల్లో కూడా జనసేన పార్టీకి వచ్చినటువంటి ఓట్లలో బీసీల ఓట్లు యాభై శాతం ఉన్నాయని బలంగా చెప్పినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ముఖ్యంగా రాష్ట్ర జనాభాలో ఒక్క శాతం కూడా లేనటువంటి మా నగరాల సామాజిక వర్గానికి గత ఎన్నికల్లో అసెంబ్లీ సీట్ ఇవ్వడానికి పొత్తును కూడా పక్కన పెట్టాలనేటువంటి ఒక అడుగు ముందుకేసి నాలాంటి బీసీకి న్యాయం చేయాలనేటువంటి చూసినటువంటి వ్యక్తి.